హాయ్ అండి, welcome back to Devi vlogs. చాలా రోజులైంది వీడియో పోస్ట్ చేసి. యాక్చువల్గా ఎప్పుడో తీసిన వీడియో జనవరి ఫస్ట్ టైంలో, అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరలేదండి, అందుకని లేట్గా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మా ఇంట్లో జనవరి ఫస్ట్కి స్పెషల్ సెలబ్రేషన్స్ అంటూ ఏమి ఉండవండి. చిన్నప్పటి నుంచి ఇలా ముగ్గులు వేయడం అలవాటు కాబట్టి అది మాత్రం చేస్తూ ఉంటాను. మార్నింగ్ టెన్ ఆ టైంకి ఇంకా బట్టలు ఉతుకుతున్నాను. సర్ఫ్ పౌడర్ స్టాక్ ఉందనుకున్నాను, అయిపోయింది. లేదంటే వాషింగ్ మిషన్లోనే నార్మల్గా వేసేస్తాను. ఉతికేటప్పుడు ఇలాంటి సెల్ఫ్ డిజైన్ ఉన్న వాటితో కొంచెం జాగ్రత్తగా చేయాలి. బ్రష్ పెట్టి కొడితే కనుక దారాలు అవి ఊడిపోతూ ఉంటాయి కదా. సబ్బును కూడా చిన్నగా అయ్యేదాకా ఉంచకుండా నెక్స్ట్ సోప్కి కొంచెం పెద్దగా ఉన్నప్పుడు అంటిస్తే కనుక సబ్బును పూర్తిగా యూజ్ చేయగలుగుతాం మనం. బట్టల్ని ఇలా గుంజుతున్నప్పుడే మనం సపరేట్గా వేటికి గంజి పెట్టాలి, వేటికి ఉజాల పెట్టాలి అని చెప్పేసి సపరేట్ సపరేట్గా పెట్టేస్తే మళ్ళీ ఆ బట్టల్లో నెతకాల్సిన పని ఉండదన్నమాట. లాస్ట్లో అన్నీ అయిపోయిన తర్వాత స్పిన్నింగ్కి వేస్తున్నాను. వింటర్ కదా, త్వరగా ఆరట్లేదు అనమాట. అందుకని ఉజాల పెట్టాల్సినవన్నీ పక్కకు తీసేసి మిగిలినవన్నీ స్పిన్నింగ్కి వేసేస్తున్నాను. ఓన్లీ స్పిన్ సైకిల్ యూస్ చేసేటప్పుడు మనం బట్టల్ని విడదీసి అన్ని వైపులా సమానంగా వేస్తే ఎర్రర్ కోడ్ అనేది రాదు, లేదంటే ఒక్కోసారి ఆగిపోతూ ఉంటుంది. నెక్స్ట్ బట్టలు వాష్ చేసిన ఏరియా అంతా క్లీన్ చేసేసి స్పిన్ సైకిల్ స్టార్ట్ చేసి, అలాగే ఇక్కడ బట్టలు కొంచెం నీళ్ళు వాడిన తర్వాత దానికి ఉజాలా అనేది పెడుతున్నాను. మనం ఉజాలా అనేది బాగా డార్క్గా పెట్టినట్లయితే అసలు ఆ వైట్ పోయి పూర్తిగా బ్లూ కలర్లోకి వచ్చేసి వేరే షేడ్లో ఉంటాయన్నమాట. అదే కొంచెం లైట్గా పెడితే సరిపోతుంది, అప్పుడు నా న్యాచురల్గా కనిపిస్తాయి బట్టలు అనేవి. మాకు ఇప్పుడు ఎండ బాగా సౌత్ సైడ్లో వస్తుంది. ఎక్కడైతే బాగా ఎండ ఉంటుందో అక్కడ జస్ట్ నార్మల్గా చేత్తో పిండిన బట్టలు వేసాను. అలాగే స్పిన్ సైకిల్ వేసినవి ఎక్కడ వేసినా ఇంచుమించు ఈవినింగ్ కారిపోతూ ఉంటాయి. తర్వాత ఇంట్లోకి వచ్చి రేపటి బ్రేక్ఫాస్ట్ కోసం పప్పు అయితే నానబెడుతున్నాను. మినపప్పుని బాగా పొద్దున్నే నానబెట్టాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ ట్వెల్వ్కి నానబెడుతున్నాను. రవ్వని కూడా నానబెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ మనం పిండి రుబ్బిన తర్వాత కడిగేసి మిక్స్ చేసుకోవచ్చు. నేను ముగ్గు మార్నింగ్ టైం పెట్టడం వల్ల కలర్స్ మీద మంచు పడి తడిగా అయ్యాయి. అందుకని ట్వెల్వ్ వరకు ఎండలో ఉంచి తర్వాత కవర్స్లో ప్యాకింగ్ చేస్తున్నాను. ఈసారి ఫైవ్ కలర్సే ఎక్కువ క్వాంటిటీలో తీసుకొచ్చారు, అందుకని ఎక్కువగా మిగిలిపోయాయి. వీటన్నిటిని ఉగాదికి సంక్రాంతికి కూడా యూస్ చేయొచ్చు. బైక్స్కి సైడ్ ఇలాంటి కవర్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా, అలాంటిది నా దగ్గర విడిగా ఉంది. అందులోనే వీటన్నిటిని స్టోర్ చేస్తాను. టేబుల్ మీద వేసిన క్లాత్కి ఈ కలర్స్ అన్నీ అంటుకుపోయాయి. ఆ క్లాత్ని కూడా తీసేసి టేబుల్ని క్లీన్ చేయాలి. ముందు టేబుల్ పైన ఉన్న వాటిని క్లియర్ చేసి తర్వాత క్లాత్ తీసి అదే క్లాత్తో ఒకసారి టేబుల్ అంతా క్లీన్ చేసిన తర్వాత వెట్ వైప్తో ఒకసారి క్లీన్ చేసి పొడి క్లాత్తో క్లీన్ చేస్తున్నాను. ఈ వైప్స్ గ్లాస్ క్లీన్ చేయడానికి చాలా మంచిగా యూజ్ అవుతున్నాయి. ఇప్పుడు టేబుల్ పైన వేరొక క్లాత్ వేసి ఇందాక మనం తీసి పెట్టిన వాటిని అన్నిటిని దీని మీద పెడుతున్నాను. ఒక గ్లాస్ జార్లో పచ్చడి అయిపోయింది కాబట్టి దాన్ని పక్కకు తీసి లోపల పెట్టేస్తున్నాను. వీటన్నిటిని పెట్టే ప్లేట్ని శుభ్రం చేసి తర్వాత వాటిని రీప్లేస్ చేస్తున్నాను. కలర్స్ వేసిన ప్లేట్లను కూడా క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడైతే టైం దాదాపు వన్ అవుతుంది. టెన్కి స్టార్ట్ చేస్తే వన్కి కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.